Praise the Lord. ఈరోజు సెప్టెంబర్ ఏడవ తారీఖు ఆదివారం, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, బెత్లెహేం నగర్ యేసు కృపా నిలయంలో ఈరోజు దేవుని వాగ్దానం: నేను దప్పిగలవాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. యెషయా నలభై నాలుగవ అధ్యాయం మూడవ వచనంలో ఈ వాగ్దానం. ఎక్కువ శాతం నా పెద్ద జ్యేష్ఠ పుత్రిక, నా పెద్ద కుమార్తె, ఆమె నా ఆశీర్వాదాలు దొంగిలిస్తుందని ఆత్మీయంగా సరదాగా అంటున్నాను. నన్ను కించిత్ ఇబ్బంది పడకుండా జాగ్రత్తగా చూసుద్ది. నెలకి ఒకసారైనా ఒక పూటైనా ఇక్కడ భోంచేసి వెళ్ళాలని, హోటల్ భోజనాలు తిని తిని విసుగొస్తుంది. ఏదైనా దేవుని చిత్తం. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. ఎడారి త్రోవలో నే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయవీరుడా, నా హృదయ సంకేతమా, నీవే నీవే నా ఆనందము. నా ఆనందం, నా ఆస్తి, నా ఆరోగ్యం, సర్వస్వం యేసు ప్రభువే.
కనీసం నెలకు ఒకసారి ఒక పూట అయినా ఇక్కడ వచ్చి భోజనం చేయాలని. కానీ నా బిడ్డ రెండు రోజులు ఉండి వెళ్ళమంటుంటుంది. నాకు సుఖం ఇష్టం లేదు. ఇక్కడ ఏంటంటే మంచి ఫోమ్ బెడ్ మీద పడుకోమని నా బిడ్డ చెప్పినా కూడా, మా అల్లుడు గారు చెప్పినా కూడా, నేను ఇది మార్బుల్ స్టోన్ కదా, నేల మీద పడుకోవడం నాకు ఆనవాయితీ. ఒకవేళ నేను చనిపోయినా నేను పడుకున్న చోట నానా నా కోసం ప్రార్థన చెయ్యి అని నా బిడ్డ రోజు నన్ను ఇటువైపు చూసి బ్లెస్సింగ్ తీసుకున్నగాక, నా మనవరాలు కూడా తాత ఇక్కడ పడుకునేవాడు అనేసి. అది ఒక మాట చెప్పి ముగిస్తాను. ఫేస్బుక్లో నాకు దాదాపు ఇరవై నాలుగు మంది ఇరవై ఐదు మంది రెవరెండ్ ఫాదర్ మేరిగ సురేష్ బాబు గారితో సహా చూస్తుంటారు. విరిది ఒకడు చూస్తాడు. విరిది అంటే మా అన్న కొడుకు. ఇంకా నా కుటుంబంలో ఎవరికి చూసి అలవాటు లేదనుకుంటా. సరే, దేవుని చిత్తం. వాళ్ళకి ఇంట్రెస్ట్ లేనప్పుడు బ్రతిమాలి ఒత్తిడి చేసి నన్ను అడగడం చండాలంగా ఉంటుంది. ఏదేమైనా కానీ అన్నట్టు రే రేపు అంటే సోమవారం ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పడమట దానయ్య బజార్లోని పాస్టర్ సుధాకర్ గారి చర్చిలో greater Vijayawada pastor fellowship meeting జరుగుద్ది. నా కుమార్తె అనింది, నానా ఈ పూట కూడా ఉండిపోయి రేపు పొద్దున్న ఇటు నుండి పడమట వెళ్దు కానీ అని. సరే, దేవుని చిత్తం అనుకొని ఆగిపోయాను. ఏదేమైనా కానీ మరణ పర్యంతం నేను దేవుని సన్నిధిలో గడపాలని, ప్రార్థనలో కొనసాగాలనేది నా కోరిక. ఈరోజు ఆదివారం అసలు లేవబుద్ధి కాల. మనసు అంటుంది, ఆ వయసు పైబడింది కదా, ఏం వెళ్తావులే చర్చికి వెళ్ళకపోయినా నీ గదిలో నుండి ప్రార్థన చేసుకోమని. కానీ ఒకటే నేను దేవునితో మనసులో ప్రార్థన చేసి, అయ్యా నేను ఎప్పుడు బలహీనుడను అప్పుడే బలవంతుడిని, కాబట్టి నీ సన్నిధికి ఆదివారం రావటానికి సహాయం చేయి. ఆదివారం అంటే నీ విశ్రాంతి రోజు, ఆదివారం అంటే నీవు పునరుత్థానమైన రోజు. అందుకని నీ సన్నిధిలో ప్రతి ఆదివారం కనీసం ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ క్రిస్మస్ వరకు అయినా నేను ప్రతి ఆదివారం మిస్ అవ్వకుండా చర్చికి రావటానికి సహాయం చేయని ప్రార్థన చేసుకున్నా. దేవుడు అద్భుత విధంగా ఒక పది నిమిషాల ముందే నన్ను సెయింట్ పీటర్స్ కో కెథడ్రల్కు చేర్చాడు.
ఏదేమైనా కానీ ఈ గృహం యేసు కృపా నిలయం, Francis యొక్క దే దీవెనకరమైన నిలయంగా కూడా నేను అంటుండగా దేవదూతలు ఆమెన్ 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 అంటారు. ఈ గృహంలో ఉన్న దంపతుల్ని, వారి బిడ్డను దేవుడు శాశ్వతకాలం దీవించి వారికి తన కాపుదలతో భద్రపరిచి నడిపించునుగాక యేసునామములో. ఈ వీడియో చూస్తున్న మిమ్మల్ని, మీ కుటుంబాల్ని దేవుడు సమృద్ధిగా దీవించునుగాక. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.